సినిమాల్లో అవకాశాలు రావాలంటే ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్ అంటూ స్టూడియోల చుట్టూ తిరగాలి. అయితే ఇదంతా ఒకప్పుడు. టెక్నాలజీ యుగంలో అంతగా కష్టపడాల్సిన అవసరం లేదు. కంటెంట్ ఉందా? అయితే లఘు చిత్రం నిర్మించేయి. సామాజిక మాధ్యమాల్లో నీకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకో. ఇదే నయా ట్రెండ్. ఈ మార్గంలోనే డైరెక్టర్గా గుర్తింపు తెచ్చుకున్నాడు అనంతపురం కుర్రాడు. డెబ్బైకి పైగా లఘు చిత్రాలకు దర్శకత్వం వహించి వెండి తెరపై మెరవడమే లక్ష్యంగా సిద్ధమవుతున్న ఆ దర్శకుడే ప్రణీత్ సాయి.
ప్రతి మనిషిలో ఏదో ఒక ప్రతిభ దాగి ఉంటుంది. చాలామంది దాన్ని గుర్తించకుండానే బతుకుబండి లాగిస్తుంటారు. కొందరు మాత్రం ఆ ప్రతిభే పెట్టుబడిగా ఎన్ని సవాళ్లెదురైనా ప్రయాణమాపరు. అలా తాను నమ్మిన సినిమాల్లో బతుకు పోరాటం సాగిస్తున్నాడు ప్రణీత్ సాయి. హాస్యభరిత సందేశాత్మక చిత్రాలతో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న తన నుంచి డాన్స్ అంటే చాలా ఇష్టం. పాఠశాల స్థాయిలో సాంస్కృతిక కార్యక్రమాల్లో డాన్స్తో అందరినీ మెప్పించేవాడు. కొరియోగ్రాఫర్గానే స్థిరపడాలనే లక్ష్యంతో ఇంటర్ కాగానే హైదరాబాద్ బాట పట్టాడు. కొరియోగ్రాఫర్ కావాలంటే ముందు దర్శకత్వం మీద పట్టుండాలన్న సూచనలతో రామోజీ ఫిలిం సిటీ రాఫ్ట్ కోర్సులో చేరాడు. అక్కడ ఇరవై నాలుగు క్రాఫ్ట్ల పనితీరు చూశాక దర్శకత్వంపై మనసు పారేసుకున్నాడు.
సో ఎందుకు డైరెక్షన్ ఎంచుకున్నాను అంటే నాకు డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. సో డ్యాన్స్ కొరియోగ్రాఫర్ అవ్వాలి అంటే మెయిన్గా ఒక కొరియోగ్రాఫర్కి డైరెక్షన్ తెలుసుంటే కొరియోగ్రాఫర్ ఈజీగా అవ్ అవ్వచ్చు అని నాకు అనిపించింది. సో దానికోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నా డ్యాన్స్ వీడియోస్ నేనే చిన్నగా ఎడిట్ చేసుకొని నేనే చిన్న కొరియోగ్రఫీ చేసుకుని అవి యూట్యూబ్లో రిలీజ్ చేస్తూ ఉంటే, సో అప్పుడు నేను ఫైవ్ హండ్రెడ్ రూపీస్ చేతిలో పెట్టుకొని ఒక చిన్న షార్ట్ ఫిల్మ్ స్టార్ట్ చేశాను. మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒక నాలుగైదు షార్ట్ ఫిల్మ్స్ స్టార్ట్ చేసిన తర్వాత తీయడం బాగా కొంచెం కొంచెం నేర్చుకున్న తర్వాత నాకు ప్రొడ్యూసర్స్ రావడం జరిగింది.
ప్రణీత్ సాయి మొదట ఐదు వందల రూపాయలతో స్నేహితులతో కలిసి లవ్ జర్నీ అనే లఘు చిత్రం తీశాడు. తర్వాత క్లైమాక్స్, విలన్ వంటి షార్ట్ ఫిల్ములు తన మీద తనకు నమ్మకం కలిగించాయి. తనే నిర్మాతగా మారి పెద్ద లఘు చిత్రాన్ని చెయ్యాలని నిర్ణయించుకున్నాడు. అందుకోసం తల్లి నగలు తాకట్టు పెట్టి మరీ నీవెంటే నేనుంటా అనే లఘు చిత్రం నిర్మించాడు. కష్టం వృధా కాలేదు. ఆ చిత్రం నెటిజన్లను ఎంతగానో ఆకర్షించింది. ప్రణీత్ సాయిని దర్శకుడిగా నిలబెట్టిన తొలి చిత్రం ఇదే.
అన్నా సైదులు వస్తున్నాడు.
రా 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 సైదులు రా.
అయ్యా.
ఏంట్రా సైదులు, మా వాళ్ళు పొలం పత్రాల్లో సంతకం కోసం ఇంటికొస్తే కోట్లు చట్టాలన్నావంట. వ్యవస్థకి వ్యక్తి భయపడతాడేమో గాని నాలాంటి శక్తి కాదురా.
అయ్యా, మీ వాళ్ళు పొలం పత్రాలు అవి ఇవి అంటున్నారయ్యా.
అవును, నీ చిన్న కూతురు పైటేసి పది రోజులైందంట కదరా.
అయ్యా.
నీవెంటే నేనుంటా విజయం తరువాత ప్రణీత్ సాయి చిత్రాలు నిర్మించటానికి పలువురు ముందుకొచ్చారు. డబ్బుల టెన్షన్ పక్కన పెట్టి పూర్తిగా దర్శకత్వంపైనే దృష్టి సారించాడు. అలా మాహి, జ్ఞాపకం వంటి అద్భుతమైన లఘు చిత్రాలు రూపొందించాడు. క్రమంగా ప్రణీత్ షార్ట్ ఫిల్మ్కు ఆదరణ పెరుగుతుండటంతో గుర్తింపు ఉన్న నటులతో తీస్తే నెటిజన్లకు మరింత దగ్గరవ్వగలమని భావించాడు. అలా ఓ స్నేహితుడి ద్వారా ఫన్ బకెట్ ఫేమ్ మహేష్ విట్టాను కలిసి బాబు బంగారం అనే కామెడీ షార్ట్ ఫిల్మ్ తెరకెక్కించాడు. దానికి యూట్యూబ్లో మంచి ఆదరణ లభించి దాదాపు డెబ్బై లక్షలకు పైగా వీక్షణలు కొల్లగొట్టింది.
రేపు నీకు పుట్టబోయే బిడ్డ వీళ్ళగా కర్రీగా పుడితే అమ్మో చిచి.
యో, ఏంది నువ్వు మాట్లాడేది? నా కొడుకు నాలాగా పుట్టపోతే నాగచైతన్య మాదిరి పుడతాడా? బుద్ధి ఉందా లేదా? ఇంత పెద్ద మిద్ద కట్టావు.
రేయ్, నువ్వు ఆగరా కర్రీ కాకి.
ఏంది రాగేది? అప్పటి నుంచి చూస్తాడే కర్రోడ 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 అనుకుంటా.
మహేష్,
ఏంది మ్యాగేదే? అప్పటి నుంచి నీ ఫేస్ చూసి సైలెంట్ ఉంటే ఇంతవరకు మా నాయన కూడా తిట్లేట. అయినా చూడు మామా, బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటే తప్పు కానీ బ్లాక్ గా ఉంటే కాదు. నీకోటి చెప్తా గుర్తుపెట్టుకో, ఈ సృష్టిని పాలించే కృష్ణుడు నలుపు, స్టైలుకు సిగ్నేచర్ అయిన రజనీకాంత్ నలుపు, వెలుగుకు విలువ నింపేది నలుపు, నువ్వు కళ్ళు మూసుకుంటే నీ కనపడేది నలుపు. అంతెందుకు మామ, ఈ ప్రపంచంలో నలుపే లేకపోతే వైట్కు వాల్యూ ఎక్కడుంది చెప్పు.
బాబు బంగారం అని ఒక షార్ట్ ఫిలిం చేశాను. సో ఆ షార్ట్ ఫిలిం అరౌండ్ నేను ఒకప్పుడు ఒక వన్ ల్యాక్ వ్యూస్ వస్తే చాలనుకున్నాను. కానీ అది ఇప్పుడు ప్రజెంట్ అది almost seven seventy lakhs seven millions దాకా వ్యూస్ వచ్చాయి. సో అది చాలా పెద్ద హిట్ నాకు. కామెడీ షార్ట్ ఫిలిమ్స్ చేస్తూ కామెడీ వైపు ఫోకస్ చేశాను. వశిష్ఠ అని ఒక షార్ట్ ఫిలిం చేశాను, అది కూడా మంచి పేరు తెచ్చిపెట్టింది. దాని తర్వాత జ్ఞాపకం అని ఒకటి చేశాను. ఇప్పుడు రీసెంట్లీ మలుపు అని ఒక డెమో షార్ట్ ఫిలిం చేశాము. డైరెక్టర్ అవుతానని ఆశిస్తున్నాను. ఈ షార్ట్ ఫిలింతో నేను డైరెక్టర్ అవుతే అనంతపురం నుంచి నేను ఒక డైరెక్టర్గా వస్తాను.
మహేష్ విట్టాతోనే పలు హాస్యభరిత లఘు చిత్రాలు తెరకెక్కించాడు ప్రణీత్. కొన్ని ఫన్ బకెట్ ఎపిసోడ్స్కు దర్శకత్వం వహించాడు. అలా ఇప్పటి వరకు డెబ్బైకి పైగా లఘు చిత్రాలకు ప్రణీత్ సాయి దర్శకత్వం వహించాడు. వాటిలో ఒకటి రెండు మినహా అన్నీ అనంతపురంలోనే చిత్రీకరించాడు. జిల్లాల్లో ఉన్న అద్భుతమైన లొకేషన్లకు మరింత ప్రాచుర్యం కల్పించాలన్నదే అతడి ఆలోచన.
వెబ్ సిరీస్లు, షార్ట్ ఫిలిమ్స్, కవర్ సాంగ్స్ ప్రతిదీ తీసుకుంటే దగ్గర దగ్గర నేను సెవెంటీ ఫైవ్ దాకా తీశాను. ఫార్టీ ఫైవ్ దాకా నేను మహేష్ విట్టాతో చేశాను. కామెడీ షార్ట్ ఫిలిమ్స్ ఒక నలభై ఐదు దాకా ఉన్నాయి. దాని తర్వాత కొన్ని సిరీస్లు చేశాము. టెక్నికల్గా యూస్ చేసిన ఒక మూడు నాలుగు షార్ట్ ఫిలిమ్స్ ఉన్నాయి. ఇప్పుడు నేను ఐదు వందలతో మొదలుపెట్టి చాలా కష్టాలు పడి మెల్లమెల్లగా దాని తర్వాత నా ప్రొడ్యూసర్స్ రావడం, నాకు ఇప్పుడు దాకా ప్రొడ్యూస్ చేసిన ప్రతి ఒక్కరూ చాలా సంతోషంగా ఉన్నారు. దేనికంటే నేను చేసిన ప్రతిదీను వాళ్ళకి అంతే సంతోషం ఇచ్చింది.
సాధారణంగా మధ్యతరగతి కుటుంబాల్లో చదువును పక్కనబెట్టి సినిమాల్లో అవకాశాల కోసం తిరుగుతాను అంటే ఒప్పుకోరు. కానీ ప్రణీత్కు ఇలాంటి పరిణామాలు ఎదురుకాలేదు. అతడికి కొండంత బలం కుటుంబమే. తన ప్రతిభను ముందే గుర్తించి అన్ని విధాలుగా ప్రోత్సాహం అందించారు తల్లి విజయలక్ష్మి.
ముఖ్యంగా తన ఇష్ట ప్రకారమే వదిలేసినాను. తను నచ్చినట్టు తనకి ఏది నచ్చిందో దాంట్లో మేబీ హండ్రెడ్ పర్సెంట్ సాధించలేకోకున్నా కానీ చాలా కష్టపడి అయితే చేస్తూనే ఉన్నాడు. ఏ విషయంకైనా కానీ తనకి నచ్చితే అది ఓకే చేసుకొని వస్తాడు, ఏ షార్ట్ ఫిల్మ్ అయినా కానీ ఏ ప్రోగ్రామ్ అయినా కానీ, లేదంటే లేదు. తను మెయిన్ అయితే చాలామంది అవహేళనగా చాలా విషయాల్లో మమ్మల్ని చాలా డిసప్పాయింటెడ్ చేసినారు ప్రణీత్ని. కానీ వాడు ఏ రోజు కానీ ఏడ్చలేదు. అమ్మ ఎట్లా ఎట్లా కానీ నాన్న చేసుకుందాం, చెయ్యి, చేస్తావు అంతే. తన ఇంట్రెస్ట్ కొద్దీ ఈరోజు ఏదన్నా కానీ చేయగలుగుతున్నాడు.
చాలా కష్టపడతాడు ఈ పిల్లోడు, హార్డ్ వర్క్ చేస్తాడు. ఆ విషయంలో నేను ఈ పిల్లోనికి సపోర్ట్ చేశాను ప్రతి దాంట్లోనూ. ఏదైనా కానీ ఉన్నా నా వంతు కష్టం ఏదైనా ఉన్నా తీసుకో బాబు నువ్వు కూడా అని చెప్పేసి. దానికి ఈ పిల్లోడు ఏ షార్ట్ ఫిలిం చేసినా కూడా నెంబర్ వన్గానే వెళ్తూ వచ్చింది. కష్టానికి నిజంగా అంటే ఎదురు వెళ్ళినాడు చెప్పాలంటే నాకు తెలిసి. అప్పుడు ఆ పిల్లోని హార్డ్ వర్క్ నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే మామూలుగా షార్ట్ ఫిలిమ్స్ కోసం ఎవ్వరూ ఇంత కష్టపడరు.
ప్రస్తుతం ప్రణీత్ సాయి మలుపు అనే ముప్పై నిమిషాల నిడివి ఉన్న లఘు చిత్రాన్ని రూపొందిస్తున్నాడు. డ్రంక్ అండ్ డ్రైవ్ నేపథ్యంలో తెరకెక్కిస్తోన్న ఈ చిత్రం వెండితెర దర్శకుడిగా అవకాశాలు రావడానికి ఉపయోగపడుతుందని ఆత్మవిశ్వాసం వ్యక్తం చేస్తున్నాడు.
Hit you like a force when you draw near, you won't see it coming. Bang, bang, I'm in motion. The hunt is on, true aim is clear, my prey you'll becoming. Bang, bang, I'm in motion.